బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే.
నమస్తే అండి, నా పేరు లవన్ కుందోజు. మీకు ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం బానిసల్లా మారుతున్నాం. అవును, మీరు విన్నది నిజమే, మనం బానిసల్లా మారుతున్నాం. ఒకప్పుడు బ్రిటిష్ దొరల దగ్గర బానిసల్లా బ్రతికాం, వాళ్ళు అడిగిన పన్ను కట్టాం, కానీ వాళ్ళు మన దేశాభివృద్ధి కోసం ఏదీ చేయలేదు. అదే పరిస్థితి ఇప్పుడు మన ఊర్లో మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం బానిసల్లా మారుతున్నాం. ఏ మనిషి అయినా రాజకీయాల్లోకి వచ్చే ముందు ప్రజల్లో, ప్రజలకై, ప్రజల కోసం నేను రాజకీయాల్లోకి వస్తున్నాను అంటే of the people, by the people, for the people అని రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ మర్చిపోయిందే కాక మనల్నే బానిసల్లా చూస్తున్నారు. మనం కూడా అవును నిజమే, మనం బానిసలం, వాళ్ళని మనమేం అడగగలుగుతాం అని అనుకుంటున్నాం. దీన్ని బానిసత్వం అనరా? వాళ్ళు ఇచ్చింది తీసుకోవాలి, వాళ్ళు చేసేది చూడాలి, దీన్ని బానిసత్వం అనరా? మన కోసమని వచ్చి మనం ఓట్లేస్తే గెలిచిన రాజకీయ నాయకులు వాళ్ళు మన కోసమే సేవ చేయాలి. సేవ చేయకపోతే ఎందుకు చేయట్లేదు అని అడగాలి. అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా మీరు కట్టే పన్నులతోనే జీతం తీసుకుంటున్నారు. వాళ్ళకి జీతాలు ఇచ్చేది మీరే. ఇలా మన కోసం గెలిచి మనకి సేవ చేయాలని వచ్చిన నాయకులు, అధికారులు సేవ చేయడం మానేస్తే, అయ్యా ఇక్కడ రోడ్డు బాగాలేదు, అయ్యా ఇక్కడ చెత్త ఉంది, అయ్యా ఇక్కడ కాలువలు బాగాలేదు, అయ్యా ఇక్కడ దోమలు ఉన్నాయి, మాకు రోగాలు వస్తున్నాయి, చచ్చిపోతున్నాము అని అడుక్కునే స్థితికి వచ్చాం. ఏదైనా సమస్య ఉంటే ఆఫీస్కి రండి, మా ఇంటికి రండి, లెటర్ రాసియండి, సమస్య ఏంటో చూస్తాం. మరి చదువు రాని వాళ్ళు లెటర్ ఎలా రాస్తారండి? సంతకాలు కూడా చేయడం రాని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ సమస్యలు ఎటుపోతాయి? అసలు ఇవన్నీ వద్దండి. అసలు ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి అయ్యా మా సమస్యలు తీర్చండి అని బానిసల్లాగా అడుక్కునే పరిస్థితి పోవాలి. ప్రతి స్టేట్లో, ప్రతి రాష్ట్రంలో పెద్ద పెద్ద అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు, లక్షల మంది అకౌంట్లు ఉన్న ట్విట్టర్ ద్వారా స్పందించి సమస్యలు తీరుస్తున్నారు. మనం ఒక 100 మంది ఉన్న వాట్సాప్లో పెట్టడం తప్ప వాళ్ళు దొరలా లేక ప్రజల మనం బానిసలమా? వాళ్ళు సరిగ్గా పనిచేయకపోతే, ఆఫీసర్లు సరిగ్గా పనిచేయకపోతే ప్రజలెందుకు ఇబ్బంది పడాలి?
ఈ దేశంలో ప్రజలున్నది అంటే మనం ఉన్నది రాజకీయ నాయకుల కోసం కాదు. రాజకీయ నాయకులే మన కోసం ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్నదే మన వల్ల, మనం ఓట్లేస్తేనే. అది గుర్తుపెట్టుకోండి. జై హింద్.